జిల్లా ఆ నియోజకవర్గంలో రోడ్ల సమస్యపై బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వార్ నడుస్తోంది. కారు పార్టీ కేడర్ సెల్ఫీలతో సవాల్ విసురుతున్న క్రమంలో కౌంటర్ ఇవ్వలేక కాంగ్రెస్ ఆత్మరక్షణలో పడాల్సి వస్తోంది. గుంతల రోడ్లతో ప్రజలు అవస్థలు పడుతున్నా అదేం పెద్ద సమస్య కాదంటూ జనం కళ్లకు గంతలు కట్టేందుకు హస్తం పార్టీ చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. ఈ విషయంలో బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులు వైరల్ అవుతున్న క్రమంలో కాంగ్రెస్ పలాయనవాదం అందుకుందన్న విమర్శలు వస్తున్నాయి. ప్రజా సమస్యల్ని పరిష్కరించింది హస్తం పార్టీ ప్రభుత్వమేనని చెబుతోంది. ఇది అసలు సమస్యను పక్కదారి పట్టించడమే అన్నది గులాబీ దళం వాదన. అశ్వారావుపేట నియోజకవర్గంలో రోడ్లపై కారు కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య జరుగుతున్న వార్పై ఇన్సైడ్ స్టోరీ.
కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో రోడ్ల దుస్థితిపై రాజకీయాలు నడుస్తున్నాయి. గుంతలమయమైన రహదారులపై ప్రయాణంతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య పెద్ద యుద్ధం జరుగుతోంది. కాంగ్రెస్ పాలనలో రోడ్లు అధ్వాన్నంగా మారాయన్నది గులాబీ నేతల వాదన. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు ఈ అంశాన్ని ఎత్తుకుని కాంగ్రెస్ ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. దీంతో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. రోడ్ల అంశంపై మెచ్చా కాంగ్రెస్ కు సెల్ఫీ సవాల్ విసురుతున్నారు. సమస్య తీవ్రతను ప్రభుత్వానికి తెలిసేలా చేయడమే తన నిరసన లక్ష్యమన్నది ఈయన వాదన. ఇందిరమ్మ రాజ్యంలో రహదారులు ఇలాగేనా అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే జారే ఆదినారాయణను టార్గెట్ చేస్తున్నారు. హస్తం పార్టీ పాలన ఇలానే ఉంటుందని మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు కాంగ్రెస్ ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్న క్రమంలో రాజకీయ రచ్చ జరుగుతోంది. రహదారులను పునర్నిర్మించకపోయినా కనీసం గుంతలను పూడ్చే గతి కూడా లేదా అని ప్రశ్నిస్తున్నారు. ఏ చిన్న సమస్య దొరికినా అశ్వారావుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే జారే ఆదినారాయణపై నిరసనలతో విరుచుకుపడుతున్నారు బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యుడు మెచ్చా నాగేశ్వరరావు. రహదారుల దుస్థితిపై సామాజిక మాధ్యమాల్లో పెడుతున్న పోస్టులు వైరల్ అవుతున్నాయి. మంచి రోడ్లతో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి గెలిచిన తర్వాత సమస్యను గాలికొదిలేశారన్నది బీఆర్ఎస్ నేతల వాదన. సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపై ప్రజలు రకరకాలుగా చర్చించుకుంటున్న తర్వాతైనా రిపేర్లు చేస్తారేమో అనుకుంటే అది లేదు. నిధులుంటే కదా గుంతలు పూడ్చేది అంటూ జనం నుంచి కామెంట్స్ వస్తున్నాయి. ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో బీఆర్ఎస్ శ్రేణులే గుంతలను పూడ్చే కార్యక్రమాలు చేస్తున్నాయి. అయినా కాంగ్రెస్ నేతలకు కనువిప్పు కాలేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం చేయాల్సిన పనిని చేయకపోవడంతోనే తామే పూనుకున్నామన్నది బీఆర్ఎస్ నేతల వాదన.
అశ్వారావుపేట నియోజకవర్గంలో రహదారుల సమస్యపై బీఆర్ఎస్ చేస్తున్న రచ్చ కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణపై వ్యతిరేకత పెరగడానికి కారణమవుతోంది. అప్రమత్తం అవ్వకపోతే పుట్టి మునగడం ఖాయమనుకున్న జారే రోడ్ల దుస్థితిని బీఆర్ఎస్ రాజకీయం చేస్తోందన్న వాదాన్ని అందుకున్నారు. గోరంత సమస్యను కొండంతగా చిత్రీకరిస్తూ జనాన్ని రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకుందన్నది కాంగ్రెస్ ఎమ్మెల్యే విమర్శ. మెచ్చా మైలేజ్ పాలిటిక్స్ కు చెక్ పెట్టకపోతే డ్యామేజ్ ఎక్కువగా జరిగే అవకాశం ఉందని టెన్షన్ పడుతున్న హస్తం పార్టీ శాసనసభ్యుడు బీఆర్ఎస్ కు కౌంటర్ వ్యూహంగా గ్రామాల్లో సమస్యలను పరిష్కరించింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని చెప్పుకొచ్చారు. ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు నష్ట నివారణకు ఎన్ని ప్రయత్నాలు చేసినా పెద్దగా ప్రయోజనం ఉండదని కాంగ్రెస్ కార్యకర్తలు భావిస్తున్నారు. అతుకుల బొంతల్లాంటి రహదారుల గుంతలకు గంతలు కట్టాలన్నా సాధ్యమయ్యే పని కాదన్నది హస్తం పార్టీ కార్యకర్తల వాదన. అశ్వారావుపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య సాగుతున్న రోడ్ల రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.